ఇక భారత స్టాక్ మార్కెట్లు తిరిగి పుంజుకున్నాయి. బీఎస్ఈ సెన్సెక్స్ 1200 పాయింట్ల లాభంతో 74,013.73 పాయింట్లకు పైగా లాభంతో ట్రేడింగ్ ను ఆరంభించింది. సో నిఫ్టీ 22,500 మార్కును అందుకుంది. ప్రస్తుతం సెన్సెక్స్ 180 పాయింట్ వద్ద 73 పాయింట్లు ఎగబాకి 74,318.63 వద్ద, నిఫ్టీ 361 పాయింట్ల లాభంతో 22,522.60 వద్ద ట్రేడ్ అవుతున్నాయి. 30 సెన్సెక్స్ కంపెనీలలో 29 కంపెనీల షేర్లు లాభంతో గ్రీన్ మార్కులు ప్రారంభమవ్వగా ఒకటి కంపెనీ షేరు నష్టంతో ప్రారంభమైంది. మరోవైపు నిఫ్టీ 50లోని 50 కంపెనీలలో 46 కంపెనీల షేర్లు లాభంతో గ్రీన్ మార్కులు ప్రారంభమయ్యాయి. అలాగే మిగిలిన 4 కంపెనీల షేర్లు నష్టంతో రెడ్ మార్కులు ప్రారంభమయ్యాయి. సెన్సెక్స్ కంపెనీలలో టాటా స్టీల్ షేర్లు అత్యధికంగా 5.2% లాభంతో ప్రారంభమయ్యాయి. సన్ ఫార్మా షేర్లు 0.28% క్షీణతతో ప్రారంభమయ్యాయి. ఇక వీటితో పాటు ఇతర సెన్సెక్స్ కంపెనీలలో టైటాన్ షేర్లు 4.71%, టాటా మోటార్స్ 3.56%, అదానీ పోర్ట్స్ 3.12%, యాక్సిస్ బ్యాంక్ 2.97%, ఇన్ఫోసిస్ 2.88%, అలాగే tech Mahindra 2.82%, Larsen and Toubro 2.58%, State Bank of India 2.56%, Bajaj Finserv 2.42%, IndusInd bank 2.34%, Mahindra and Mahindra 2.25%, STPC 2.3%, UltraTech cement 2.2%, Bharti Airtel 1.90%, Maruti Suzuki 1.79%, Bajaj finance 1.60% లాభాలతో ప్రారంభమయ్యాయి.
ఐసిఐసిఐ బ్యాంక్ షేర్లు 1.52%, కోటక్ మహీంద్రా బ్యాంక్ 1.49%, రిలయన్స్ ఇండస్ట్రీస్ 1.48%, పవర్ గ్రిడ్ 1.38%, జొమాటో 1.36%, ఇటు ఏషియన్ పెయింట్స్ 1.18%, టీసీఎస్ 1.13%, ఐటీసీ 1.2%, హెచ్సిఎల్ టెక్ 1 పాయింట్, అలాగే నెస్లే ఇండియా 0.84%, హిందుస్థాన్ యూనిలివర్ 0.79%, హెచ్డిఎఫ్సి బ్యాంక్ 0.40% లాభపడి మంచి రికవరీని సాధించాయి. దీనిపై మనకి మాట్లాడడానికి బిజినెస్ Analyst Madhavi Reddy live లో ఉన్నారు. నమస్తే అండి మాధవి గారు.
నమస్తే అండి.
ఎస్, నిన్న కుప్పకూలిన స్టాక్ మార్కెట్లు సో ఇవాళ అనూహ్యంగా పుంజుకున్నాయి. సో దీన్ని ఎలా చూడాలంటారు మాధవిరెడ్డి గారు?
అంటే మన మార్కెట్స్ అన్ని కూడా ఇప్పుడు యుఎస్ మార్కెట్స్ ఎలా ఓపెన్ అయ్యాయి, లేదు యూరోపియన్ మార్కెట్స్, జపనీస్ మార్కెట్స్, అంటే టోటల్ గా గ్లోబల్ మార్కెట్స్ ని ఫాలో అవుతున్నట్టుగా మనకి ఖచ్చితంగా కనిపిస్తుందండి. సో ఈ రోజు మనకి ఇంత పాజిటివ్ గా మార్కెట్ స్టార్ట్ అవడానికి కారణం అయితే యుఎస్ మార్కెట్స్ నిన్న చాలా వరకు అంటే 2% వరకు రికవర్ అయ్యాయి. అలానే జపనీస్ మార్కెట్స్ అయితే 5% రికవరీ అయింది. అలానే యూరోపియన్ మార్కెట్స్, హ్యాంగ్సెంగ్ మార్కెట్స్, అన్ని ఏషియన్ మార్కెట్స్ కూడా అన్ని దాదాపుగా 2 to 5% వరకు రికవరీ అనేది కనిపించింది. సో అదే మనకి కంటిన్యూగా ఇండియాలో కూడా ఆ రికవరీ అనేది ఎక్స్పెక్టెడ్ అనే మేము అనుకున్నామండి. సో అలానే ఇక్కడ కూడా ఇండియాలో కూడా రికవరీ అనేది కనిపించింది. అలానే మనకి రేపటి నుంచి RBI monetary policy committee meeting కూడా స్టార్ట్ అవబోతుంది. సో దాంతో కొంచెం పాజిటివ్ గా రెపో రేట్ కట్ ఖచ్చితంగా 25 బీపీఎస్ పాయింట్స్ అయినా 20 నుంచి 25 బీపీఎస్ పాయింట్స్ ఉండొచ్చు అనే దాంతో ఆ పాజిటివిటీతో కూడా మార్కెట్స్ ఈ రోజు మనకి ఇలా ఆల్మోస్ట్ మీరు అన్నట్టుగా 261.260 పాయింట్స్ వరకు నిఫ్టీ రికవరీ అయిందండి. ఇప్పుడు 22,422 దగ్గర ఉంది. అలానే సెన్సెక్స్ 800 పాయింట్స్ వరకు రికవరీ అయింది, 73,000 నుంచి 957. అంటే ఈ రోజు మనం డే హై చూసుకుంటే ఇప్పుడు కొంచెం తగ్గిందనే చెప్పాలండి. ఎందుకంటే మార్కెట్స్ నిఫ్టీ 22,577 ని కూడా టచ్ చేసి మళ్ళీ కొంచెం 22,422 దగ్గర ఉందండి. సో వాల్టిలిటీ అయితే ఇంకా పోయిందని చెప్పలేము. సో వాల్టిలిటీ అయితే చాలా ఎక్కువగా ఉంది. సో ఎనీ టైం can ఈ అప్ సైడ్ కానీ డౌన్ సైడ్ కానీ ఒకేసారి 203 పాయింట్స్ 3 పాయింట్స్ నిఫ్టీలో అయితే మనకి ఈ పర్టికులర్ రేంజ్ అయితే మనకి కనిపిస్తుందండి. ఇప్పటికీ మనకి సపోర్ట్ అయితే 22,200 దగ్గర అయితే మనకి మంచి సపోర్ట్ నిఫ్టీకి అయితే కనిపిస్తుంది. అలానే మనకి రెసిస్టెన్స్ అయితే 22,800 అక్కడ వరకు మనకి ప్రస్తుతానికి ఈ రేంజ్ లో మనకి 22,000 23,000 ఈ మధ్యలో మనకి నిఫ్టీ అనేది ఈ వాల్టిలిటీ సెషన్స్ లో మనకి కనిపిస్తుందండి. అలానే lot of information is coming అండి. అంటే యుఎస్ మార్కెట్స్ లో కూడా అంటే ట్రంప్ నెగోషియేషన్స్ కి రెడీ అయ్యారు. అందరితో కూడా నెగోషియేషన్స్ ట్రేడ్ టారిఫ్స్ మీద కానీ ఈ ట్రేడ్ అగ్రిమెంట్స్ మీద కానీ నెగోషియేషన్స్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయ్యండి. ఇజ్రాయెల్ తో ఆల్రెడీ మీటింగ్ ఫిక్స్ చేసుకున్నారు. అలానే మన ఇండియాతో కూడా US India talks agreements, trade agreements మీద, టారిఫ్స్ మీద ఒకసారి మీటింగ్స్ అయితే అన్ని ఫిక్స్ అయ్యాయండి. సో ఎక్కడ చూసినా కొంచెం పాజిటివిటీ, ఓకే అట్లీస్ట్ ఒక నెగోషియేషన్స్ కానీ ఒక మీటింగ్స్ కానీ స్టార్ట్ అయ్యాయి. సో కొంచెం మనకి ఇంత ఏదైతే వర్స్ట్ సినారియో మనం చూసామో అక్కడ నుంచి కొంచెం బెటర్ సినారియోలోకి వెళ్ళొచ్చు అనే హోప్స్ తో ఈ రోజు అయితే మార్కెట్స్ అయితే ఈ నెగోషియేషన్స్ టాక్స్ స్టార్ట్ అయ్యాయి అనే news తో ఈ రోజు పాజిటివ్ గా ఉందండి. బట్ ఆ నెగోషియేషన్స్ అవుట్కమ్ బట్టి మళ్ళీ నెక్స్ట్ మూవ్ అనేది మార్కెట్ లో కనిపిస్తుంది.
అంటే మాధవి గారు, ఇటు చమురు ధరలు పెరుగుతున్నాయి. సో రష్యా ఆర్థిక పరిస్థితి చమురుపైనే ఆధారపడి ఉంటుంది. సో ఇప్పుడు రష్యా ట్రంప్ టారిఫ్లపై స్పందించే అవకాశం ఉందంటారా?
సో కొన్ని మనకి నెగిటివ్ అంటే ఎస్పెషల్లీ అంటే రష్యాతో అండ్ అగైన్ చైనాతో కూడా కొంచెం వార్ అనేది చాలా ఇంటెన్సిఫై అయ్యిందండి.
ఎస్,
ఎందుకంటే ఎవరు రెసిప్రకల్ టారిఫ్స్ లో రిటాలియేట్ చేస్తూ ఎవరు యుఎస్ మీద టారిఫ్స్ అనేది ఇప్పటి వరకు ఎవరు డిక్లేర్ చేయలేదు. అంటే యుఎస్ అయితే డిక్లేర్ చేసింది ఇండియా మీద 26%, అలానే చైనా మీద 34%, ఇలా యూరోపియన్ అన్ని కంట్రీస్ మీద ఎంత పర్సెంటేజ్ వేస్తాము అన్నదైతే అందరికీ ఒక లిస్ట్ అయితే పంపించేశారు. బట్ ఏ కంట్రీ కూడా యుఎస్ మీద తిరిగి మేము ఇంత వేస్తామని ఒక్క చైనా ఇంకొంచెం యూరోపియన్ యూనియన్ వైపు నుంచి కొంచెం కనిపిస్తుందండి. సో చైనా వైపు అయితే చాలా ఇమ్మీడియట్ రెస్పాన్స్ రిటాలియేట్ గా వాళ్ళు కూడా మేము యుఎస్ మీద 34% వేస్తామన్నారు. ఇక వాళ్ళు మీరు కానీ 34% రెసిప్రోకల్ టారిఫ్స్ వేస్తే మీకు 50% టారిఫ్స్ వేస్తామని, ఇలా చైనా వర్సెస్ యుఎస్ లాగా మనకి ఆల్మోస్ట్ ట్రేడ్ వార్ అనేది కనిపిస్తుందండి క్లియర్ గా. మిగతా కంట్రీస్ అన్ని కూడా నెగోషియేషన్స్ తోనే మనము క్లియర్ చేసుకుందాము, దీనికి మళ్ళీ ఎగేనెస్ట్ గా వెళ్ళి వాళ్ళకి మళ్ళీ రిటాలియేట్ టారిఫ్స్ వేసి వాళ్ళకి ఎగేనెస్ట్ గా టారిఫ్స్ వేసి అలా ఏమీ కనిపించట్లేదండి. బట్ చైనాతో మాత్రం ఆ సిచ్యువేషన్ అయితే మనకి ఖచ్చితంగా ట్రేడ్ వార్ లాగా చాలా ఇంటెన్సిఫై గా కనిపిస్తుంది. బట్ ఎప్పుడైతే రెండు పెద్ద ఎకానమీలు ఈ విధంగా ట్రేడ్ వార్ కి వెళ్తే అది గ్లోబల్ ఎకానమీ ఖచ్చితంగా స్లో డౌన్ అవుతుంది, ఇంపాక్ట్ అవుతుంది. So we have to wait and watch as per the news. News ఎలా వస్తుందో చూసి దాన్ని బట్టి మార్కెట్స్ అనేవి రియాక్షన్ అయితే news అయితే బాగా ఇంపాక్ట్ అవుతుందండి. ఎంటైర్ news కి మార్కెట్స్ బాగా ఫ్లక్చువేట్ అవుతున్నాయి.
ఇన్ఫాక్ట్ ఇటు భారత్ ట్రంప్ విధించిన సుంకాలపై అయితే స్పందించకుండా ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందంపై అయితే ఇటు డీల్ చేస్తున్నట్లు కూడా జయశంకర్ ఎక్స్ వేదికగా తెలిపారు. సో ఒక బిజినెస్ పర్సన్ గా మీరేమంటారు?
సో ఎప్పటి నుంచో ఇండియా స్టాండ్ అయితే చాలా సాఫ్ట్ గా ఉందండి. అంటే ఇది కాదు, ఇప్పుడు మనకి దీని ఏప్రిల్ 2 నుంచి ఇది అంటే ముందు నుండే టారిఫ్స్ ఉంటాయి. అప్పటి నుంచి కూడా యుఎస్ నుంచి కొంచెం ప్లీజింగ్ గానే మన స్టాండ్ అయితే కనిపిస్తుంది. మేమైతే చాలా వరకు తగ్గిస్తామని, అంటే వెయ్యడం పక్కన పెట్టండి, అసలు ఉన్న టారిఫ్స్ ఏవైతే యుఎస్ నుండి మన దగ్గరకు వచ్చిన ఏవైతే గూడ్స్ ఉన్నాయో వాటికి మేము ముందు వేసినంతగా ఇప్పుడు అంత టారిఫ్స్ వేయము, మేము చాలా వరకు తగ్గిస్తామని కొన్ని ప్రోడక్ట్స్ మీద ఆల్రెడీ వాళ్ళు లిస్ట్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నారండి. సో ఈ గూడ్స్ మీద ముందు వేసినంత టారిఫ్స్ అయితే ఇప్పుడు వెయ్యమని ఇండియా కొంచెం ప్లీజింగ్ గానే యుఎస్ దగ్గరకు వెళ్తుంది. సో that వాళ్ళు కూడా కొంచెం కొన్ని ప్రోడక్ట్స్ మీద కొంచెం బ్యాలెన్స్డ్ గా టారిఫ్స్ ఉంటాయి, మన ఎక్స్పోర్ట్స్ కి హట్ అవ్వకుండా చూడాలి అన్నదే మెయిన్ ఉద్దేశం అండి. ఎందుకంటే ఎక్స్పోర్ట్స్ చాలా వరకు మనకి యుఎస్ కి exposure, Indian companies almost 10% వరకు ఇండియా యుఎస్ ఎక్స్పోర్ట్స్ మీద మనము ఎక్స్పోజర్ అనేది ఉంది. సో అవి ఇంపాక్ట్ అవ్వకుండా చూడడానికే మన ఇండియన్ స్టాండ్ అయితే చాలా సాఫ్ట్ గా అయితే కనిపిస్తుందండి. మేము తగ్గిస్తాము, మీరు కూడా తగ్గించండి అనే దాని ద్వారానే మనకి ట్రేడ్ టాక్స్ అయితే ఇమీడియట్ గా అయితే మీటింగ్స్ అయితే స్టార్ట్ అయ్యాయండి, నెగోషియేషన్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. ఎందుకంటే ఏప్రిల్ 10th నుంచి అవి ఎగ్జిక్యూట్ అయిపోబోతున్నాయి. ఎంత టైం అయితే ఏమీ లేదు. అన్ని కంట్రీస్ కి ఏప్రిల్ 10th నుంచి ఏవైతే వాళ్ళు లిస్ట్ ఇచ్చారో, US have given the list, ఈ కంట్రీకి ఇంత టారిఫ్స్ అనేవి అవన్నీ కూడా ఎగ్జిక్యూట్ కాబోతున్నాయి. సో ఈ లోపే ఏదైనా ఒక ట్రేడ్ అగ్రిమెంట్ మీద ఏమైనా news అయితే రావచ్చు.
ఎస్ మాధవి గారు, ఇటు స్టాక్ మార్కెట్లలో ఇన్వెస్ట్ చేసే వారికి మీరు ఇచ్చే సూచనలు ఒక్క మాటలో చెప్పండి.
సో ఎవరైతే కొత్తగా వచ్చారో మార్కెట్ లోకి వాళ్ళైతే ఈ మొత్తం ఎపిసోడ్ నుంచి కొంచెం దూరంగా ఉండి అబ్జర్వ్ చేయాలి అండి. ఏదైనా ఎంట్రీ తీసుకోవాలి, ఓకే, ఇది ఒక ఆపర్చునిటీ అండి. డెఫినెట్లీ మేమందరం ఏం చెప్తున్నాం అంటే ఇలాంటి ఫాల్ ఏదైతే ఉందో 2020 తర్వాత ఇదే రావడం, అంటే 2020 నుంచి మార్కెట్స్ అనేవి అసలు వెనక్కి తిరిగి చూసుకోలేదండి. అక్కడి నుంచి మార్కెట్స్ పెరుగుతూనే వచ్చాయి. సో ఆ 2020 తర్వాత ఇదే బిగ్గెస్ట్ ఫాల్. సో ఇది కూడా మీరు ఒక ఆపర్చునిటీగా తీసుకొని మార్కెట్ లో వెళ్ళాలి అనుకుంటే మాత్రం మీరు డైరెక్ట్ గా స్టాక్స్ లోకి వెళ్లకుండా ఒక ఎక్స్పర్ట్ ని, ఒక ఫైనాన్షియల్ ప్లానర్స్ ని, మమ్మల్ని కానీ ఎవరినైనా మీరు మీకు తగ్గట్టుగా మీ ఏజ్ వైజ్, మీ ఆబ్జెక్టివ్, మీ తీసుకునే ఆ టైం హారిజన్, ఎక్స్పెక్టెడ్ రిటర్న్స్, మీకున్న రిస్క్ తీసుకునే ఎబిలిటీ కానీ దాన్ని బట్టి మీ ఆబ్జెక్టివ్ బట్టి ఒకసారి అన్ని మాట్లాడుకొని ఓకే మనకి ఇది సూట్ అవుతుంది అనేది ఒక ఫండ్ అయినా, ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు మేడం ఇప్పుడు ఈ టైంలో ఇన్వెస్ట్ చేయాలి అంటే ఎలాంటి ఫండ్స్ తీసుకోవాలి, ఎలాంటి స్టాక్స్ తీసుకోవాలని చాలా మంది అడుగుతున్నారండి. కొంచెం బ్యాలెన్స్డ్ గానే ఉండాలి. మల్టీ అసెట్ ఫండ్స్ ఉన్నాయి, బ్యాలెన్స్డ్ అడ్వాంటేజెస్ ఫండ్స్ ఉన్నాయి, తర్వాత లార్జ్ క్యాప్ ఫండ్స్ ఉన్నాయి. ఇలాంటివి ఏమైనా మీరు ఆపర్చునిటీగా తీసుకొని మీరు ఎంట్రీ అవ్వాలి అంటే నెమ్మదిగా తీసుకోవచ్చండి. బట్ మానిటరింగ్ అయితే అవసరం అండి. మేము అందరికీ చెప్పేది ఏంటంటే ఎంట్రీ అనేది చాలా ఈజీ అండి. ఒక స్కీమ్ తీసుకుంటారు, ఆ రిటర్న్స్ చూస్తారు, మీరు ఆ స్కీమ్ లోకి ఎంటర్ అవుతారు. బట్ దాన్ని మానిటరింగ్ చేసుకోవడము, అవసరమైతే దాంట్లో నుంచి ఎగ్జిట్ అవ్వడము, ఇవన్నీ మీరు చేసుకోవాలి అండి. మానిటరింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్, రివ్యూ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో అందరూ కూడా ఎప్పటికప్పుడు వాళ్ళవి ఒక 6 మంత్స్ ఒకసారి, 1 ఇయర్ కి ఒకసారి వాళ్ళు తీసుకునే స్టాక్స్ కానీ, వాళ్ళు తీసుకునే మ్యూచువల్ ఫండ్స్ కానీ అన్ని కూడా ఒకసారి మానిటరింగ్ అండ్ రివ్యూ చేసుకుంటే ఇలాంటివి ఎన్ని వచ్చినా సరే మనము ఈజీగా వెల్త్ క్రియేషన్ అయితే చేయగలుగుతాం.
Right Madhavi garu, thank you so much for your presence.